లైఫ్లో ఫస్ట్ టైం ఈ టెంపుల్కి వెళ్తున్నాను. ఇది తిరుమల కొండపైన ఉంది. తిరుమల కొండపైన అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు లొకేషన్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో. సో నేను వెళ్తున్నది Japali ఆంజనేయ స్వామి గుడికి. ఈ ప్లేస్కి Japali హనుమాన్ మందిరం అని ఎందుకు వచ్చిందంటే, Japali అనే ముని ఒకప్పుడు కూర్చొని శివయ్యకి తపస్సు చేస్తుంటే ఆయన ప్రత్యక్షమయ్యి నేను నెక్స్ట్ ఆంజనేయుడు రూపం దాల్చబోతున్నా అని చెప్తారు. అందుకని ఆ పేరు. వెళ్ళేదారిలో చెట్లకి ఏర్లన్నీ బయటకు వచ్చినాయి చూసారా, సాయిల్ అంతా స్లైడ్ అయిపోయింది. అందుకని చెప్పి ఒక్కొక్కటి మళ్ళీ చెట్టు సైజులో ఉంది. దూరంగా కనిపిస్తున్నది ఆరెంజ్ కలర్లో మన ఆంజనేయ స్వామి గుడి. ఏదైనా ఒక గుడికి వెళ్తే పాజిటివ్ ఎనర్జీ తెలియాలి, ఇంకా మనసు ప్రశాంతత కలగాలి. ఈ గుడిలో పెద్ద పెద్ద చెట్ల మధ్యలో అడవిలో ఆ ఫీలింగ్ కంపల్సరీ వస్తుంది. రెండు కోనేరులు ఉన్నాయి, సీతమ్మ గుండం, రామగుండం. రాముల వారు సీతమ్మ వారు ఇక్కడ స్నానం చేశారని చరిత్ర. కోతులు కూడా చాలా ఎక్కువ. నేను ఫస్ట్ టైం వెళ్ళాను, అక్కడి నుంచి తిరిగి వెళ్ళబుద్ధి కాల నాకు.
స్వామి విగ్రహం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, చూడగానే మనసుకు హత్తుకుపోతుంది. అట్లానే ఫుల్ చుట్టూ కోతులు ఉన్నాయి. యానిమల్స్కి ఫీడింగ్ చేయడం ఇష్టం ఉన్న వాళ్ళందరూ ఆ కోతుల కోసం ఒక హండ్రెడ్ రూపీస్ పెట్టి డజన్ బనానాస్ కొని పెట్టచ్చు. ఇప్పుడే నేను చేశాను.
అట్లానే ఇక్కడ పెద్ద పెద్ద ఉడతలు కూడా ఉంటాయి, ఫీడింగ్ కూడా చేస్తారు. మీరు ఒక్కళ్ళే వచ్చినా లేకపోతే మీతో వచ్చిన గ్యాంగ్ అందరిని తీసుకొచ్చినా సరే ఎక్స్పీరియన్స్ అయితే మర్చిపోలేరు. మస్ట్ విజిట్ ఇది.